హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మా వీడియో ఏంటంటే, ఈరోజు మేము గులాబ్ జామున్ చేయబోతున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత ఈరోజు గులాబ్ జామున్ చేస్తున్నాను. ఈ మధ్య మా ఇంట్లో అందరికీ గులాబ్ జామున్ ఫేవరెట్ అయిపోయింది. పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అనమాట. అంటే రెగ్యులర్ చెయ్యము, రెగ్యులర్ అయితే మంచిది కాదు. ఎప్పుడన్నా 2-3 మంత్స్ ఒకసారి అట్లా ట్రై చేస్తున్నాను. సో చాలా రోజులైంది కదా, సో ఈరోజు అయితే గులాబ్ జామున్ ట్రై చేస్తున్నాం అనమాట, చేస్తున్నాం కూడా. సో ఇప్పుడు నేను buy one get one 2 packs తీసుకొచ్చాను. ఇది స్వస్తిక్ గులాబ్ జామున్ అండి. అయితే ఇప్పుడు మిక్స్ చేస్తాను ఫస్ట్ దీన్ని నేను. అయితే నేను ఈ 2 ప్యాకెట్స్ మొత్తం చేసేస్తాను.
ప్రొసీజర్ కనిపించాలి మా మెయిన్ వా ప్రొసీజర్.
మనకు లెంతీ వెంతీ వీడియోస్ రేతా హే మనకి. ఫస్ట్ చూడండి ఎంత బాగుంది ఇది పిండి, ఇట్లాగే తినబుద్ధి అవుతుంది అనమాట.
డ్రై హ్యాండ్స్తో చేయాలి.
చూడండి ముద్ద. నేను దీన్ని కొందరు మిల్క్ యాడ్ చేసి కలుపుకుంటారు పిండి, నేను అలా ఏం కాదు, లైట్ గోరెచ్చ వాటర్తో కలుపుకుంటాను. అది కూడా కొంచెం కొంచెమే చూసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే మెత్తగా అవుతుంది. ఈజీ అనమాట, మనం గోధుమ పిండిలాగా రుద్ది రుద్ది కలపాల్సిన అవసరమే లేదు, దీన్ని ఈజీగా అయిపోతుంది. ఏరా కామ్గా కూర్చున్నారు మాట్లాడకుండా.
ఏం మాట్లాడతామ్మా?
అయితే అప్పటి నుంచి మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట పిండి కోసం, అంటే సారీ గులాబ్ జామున్ కోసం.
షిట్,
ఏమి
రేపు స్కూల్కి తొందర పోవాలి.
తొందర అంటే
తొందర అంటే 7కి, సరే 7:30కి స్కూల్లో అసెంబ్లీ ఉంది మా మాకు రేపు.
వ్యాన్ వచ్చిన టైంకే పోతారు. 7కి ఎవరు తీసుకుపోతారు? ఎందుకు? కానీ ఎవరు తీసుకుపోతారు వ్యాన్?
7కి ఎవరు పెడతారు?
8కి కదా వ్యాన్ వస్తాయి.
7:30కి మనం ఆ వ్యాన్ ఎప్పుడు వస్తుందో ఏమో, మనం గురుకులు పోవాలి, మళ్ళీ అటు పోయి అటు పోయి అది సగం అయిపోతుంది ఆడ.
గురుకులం ఫస్ట్ మీకు దింపుపోదా?
ఆహా,
అప్పుడు రాజేష్ అర్చి అర్చి చెప్పిన తర్వాతనే ఒకసారి తీసుకుపోయింది.
ఈ పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకుంటాను. పిండి బాగా కలిపితేనే మనకి గులాబ్ జామున్ అనేవి బాగా వస్తాయండి.
Angle to camera to Bigg Boss house.
ఒకటే పిండి చూపించాలి. Video shoot ఏమో మా ఇష్యూ చేస్తుండ. నేను అప్పుడే చేయాలనుకున్నాను, ఇంక కొంచెం నాకు ఈ షూట్ చేయాలంటే ఇబ్బంది అవుతుందని వీళ్ళందరూ వచ్చేదాకా ఆగాను అనమాట. వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎప్పుడెప్పుడు చేస్తే ఎప్పుడెప్పుడు తినాలా అని.
మామా
అయితే ఈరోజు ఇంకా స్పెషల్ అనమాట, ఈసారి గులాబ్ జామ్ చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకు లాస్ట్కి చెప్తాను, లాస్ట్కి చెప్తాను మీకు.
ఐస్ క్రీమ్ ఎందుకు
నేను ఇప్పుడే చెప్తా.
Super combination.
క్యాప్ తీసుకురా శేషు, ఒకటి క్యాప్ తీసుకురా దీని మీద పెట్టరా. పిండి అయితే ఆల్మోస్ట్ మొత్తం మంచిగా కలిపేసాము. చాలాసేపటి నుంచి కలుపుతున్నాను నేను, మీకు చూపించలేదు. మెత్తగా మంచిగా కలుపుకొని ఎంత బాగా పిండి కలిపామనుకోండి అంత బాగా వస్తుంది గులాబ్ జామున్ అనేవి, విరిగిపోకుండా వస్తాయి. దీన్ని ఒక 5 to 10 minutes కొంచెం ఇట్లా పెట్టేయాలన్నమాట. అంటే కొంచెం నానాలి పిండి, అంతే. కొంచెం మంచిగా నానితే ఏంటంటే మంచిగా వస్తుంది అనమాట గులాబ్ జామ్. మనం చపాతీ పిండిని అయితే ఏ విధంగా అయితే నానబెడతామో అదే విధంగా ఇప్పుడు ఒక 5 minutes ఇలా పెట్టేస్తాను, అంతవరకు రిలాక్స్ అవుతాను.
అమ్మ డబల్ టేప్ ఉండదు మరి ఏది?
ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను అనమాట ఈరోజు నేను. అయితే ఆఫ్టర్ 5 minutes తర్వాత ఇప్పుడైతే మనం గులాబ్ జామున్ చేసుకుందామండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము.
ఫాస్ట్ ఫాస్ట్
రండి రండి రా చేసుకుందాం రండి fast fast.
This is challenge for me.
ఇదో నువ్వు చేయి కింద పెట్టగానే నీకు టైం రా. చూడండి, ఈ క్వాంటిటీ తీసుకొని మనము ఈ మిడిల్ అరచేతిలోనే పెట్టేసి ఈ విధంగా చూడండి బాగా ఇట్లా రబ్ చేయాలన్నమాట.
ఏం చూడలే, ఏమైంది? ఎంత?
గట్టి ఒత్తి రబ్ చేయాలి.
ఓకే ఓకే ఓకే,
పిండి నాకు అప్పగించు.
సరే సరే.
బాగా అడ్డం జరుగు ఈ విధంగా
క్రాక్స్ ఏం రాకూడదు.
అస్సలు చిన్న క్రాక్స్ కూడా లేకుండా బాగా ఇట్లా బ్లెండ్ చేస్తూ మంచిగా బ్లెండ్ చేసుకుంటూ రౌండ్ షేప్లో చిన్న చిన్న సైజులో మీడియం సైజులో చేయాలండి.
ఓకే. అవునవును, జరుగుతుంది. సరే,
మరి హై చేసుకున్నాం అనుకోండి చాలా పెద్దగా అయిపోతాయి అన్నమాట.
ఏం చేసినా?
కాలా జామున్ కదా, కాలా కాలా కాలా.
ఓకే.
రౌండ్ షేప్లో బాగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటేనే గులాబ్ జాములు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి మనకి.
చూద్దాం రేపు మాట్లాడదాం.
మా స్కూల్లో ఒక్కరు కూడా తెలియదు మన వీడియో వస్తున్నాను అంటే విఘ్నేష్ తెలుసు.
ఏం తెలియాల్సిన అవసరం లేదు.
ఒకవేళ తెలిస్తే నేను ఫేమస్ అయిపోతా క్లాస్ రూమ్లో.
శశి, నీ చేతికి ఎంత నల్లగా ఉందో ఇప్పుడు అర్థమైంది చూడు నాకు. గులాబ్ జామ్ అంతా నల్లగా అయిపోయింది
ఇప్పుడు రాదు ఇది చేతులు అనుకుంటా.
చూడండి. ఇంత కూడా క్రాక్స్ లేకుండా ఎంత రౌండ్గా వస్తుందో.
ఇదో ఇదో ఇలా రావద్దు సరే.
ఇది చూడండి, మా యశు చేస్తే ఈ విధంగా వచ్చింది అనమాట. ఇట్లా వస్తే ఏంటంటే పగిలిపోతాయి. చిన్న చిన్నగా తీసుకో, అంత పెద్ద పెద్దది అవసరం లేదు, కొంచెం చిన్న చిన్నగా తీసి.
కాబట్టి
చూడండి, అందరం కలిసి గులాబ్ జామున్ మీద పడ్డాం అనమాట.
ఓకేనా?
తక్కువ తీసుకో, కొంచెం చిన్నగా తీసుకో, అంతంత పెద్ద లట్టుకు లట్టుకు మంది తింటారు.
చూడొకసారి ఎంత చిన్న ఉంది.
తిన్నారు రాత్రి.
వేడి వేడిగా గులాబ్ జామున్ తింటే
ఐస్ క్రీమ్తో పాటు
ఒక్క గులాబ్ జామ్ కాస్ట్ ఎంత ఉందో చెప్పనా? బయట 25 రూపీస్ ఉందన్నమాట. నాకు మొన్న అక్కడ స్వీట్ షాప్ అటు నుంచి వస్తుంటాం కదా రెగ్యులర్గా మేము, ఆఫ్టర్నూన్ స్వీట్ షాప్ దగ్గర నుంచి వస్తుంటాం అనమాట. ఏమైనా తీసుకుందామని పెరుగు తీసుకుందామని వెళ్ళాం మొన్న. ఆ గులాబ్ జాములు చూసి మంచి టెంప్టింగ్ ఉన్నాయి అనమాట. నేను అడిగిన ఎంత ఒక గులాబ్ జామ్ అనేసి.
నేనేమనుకున్నా అంటే 10 రూపీస్కి ఒక గులాబ్ జామున్ ఏమో ఒక 10 తీసుకుందాం 100 రూపీస్ పెట్టి అనేసి అనుకున్నా అనమాట.
ఏమన్నా
అడిగిన ఎంత గులాబ్ జామున్ ఒక పీస్ ఎంత అంటే 25 రూపీస్ మేడం అన్నాడు.
దెబ్బకి
దెబ్బకి నోరు మూసుకొని ఇంకా అడగలే, మళ్ళీ దాన్ని కొనాలనే ఆలోచన మర్చిపోయినా. అదే 100 రూపీస్ పెడితే 2 ప్యాకెట్లు వస్తే మంచిగా చేసుకోవచ్చు మనమే ఇంట్లో, ఒక 2-3 రోజులు తినొచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని.
మమ్మ మనము ఒక పని చేద్దాం, గులాబ్ జామున్ షాప్ పెట్టేసుకుందాం.
అవును, పెట్టుకొని అమ్మడానికి పోతాను.
రోజు గులాబ్ జామున్
గులాబ్ జామున్ అమ్మా, గులాబ్ జామున్ రండి రండి, వెన్నెల గులాబ్ జామున్.
20 రూపీస్, 20 రూపీస్ ఒక గులాబ్ జామున్.
ఈడైతే ఇంకా టూ మచ్ కాస్ట్ ఉంది ఉడిపి పక్కనైతే, మళ్ళీ ఆ గులాబ్ జామున్ టేస్టే ఉండదు అంత, ఏమేమో జిడ్డు జిడ్డు ఉంటుంది అంత.
ఫస్ట్ టేస్ట్ చేసేది.
మామ
మంచిగా రౌండ్గా ప్రెస్ చేసుకుంటూ చేయి, లేదంటే ఇరిగిపోతాయి.
మామ అప్పుడప్పుడు
కామెంట్లు ఏం కాదు కదా.
ఏం కాదు, చిన్న చిన్నగా చేయండి, ఇంకా కొంచెం చిన్నగా చేయండి. ఇంత ఎందుకు మీకు రోజు 2-3 2-3 తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ రావాలంటే చిన్న చిన్నగా చేసుకోవాలి.
ఇంత
ఇంత ఇంత వస్తే పెద్ద పెద్దగా అవుతాయి అవి.
ఇంతనా?
ఇంకొంచెం మీడియం సైజ్ పెంచు. షుగర్ ఇప్పుడు షుగర్ పాకం వేసుకుంటున్నానండి నేను. పాకం కోసం అయితే నేను క్వాంటిటీ ఏముండదు, సరిపడా ఆయిల్ వాటర్ చూసుకొని వేసేస్తాను అనమాట. ఇంత వేయాలి అంత వేయాలనే క్వాంటిటీ ఏం చూసుకొని నేను ఆగట్లా పడేయకు. చూడండి, నేనైతే 3 గ్లాస్ వాటర్ వేసాను. ఇది కొంచెం ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేస్తాను నేను. కొంచెం మరీ తక్కువ వేసామనుకోండి మొత్తం వాటికి పీల్చుకొని మనకి జ్యూస్ అనేది ఉండదు అనమాట. అందుకు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటాను నేను వాటర్.
సాచురేటెడ్ సొల్యూషన్ అయిపోతుంది మొత్తం.
నేను చూపిస్తాను, నేను అందాజ కొద్దే వేస్తానండి, అంటే అది షుగర్ కూడా ఏం కౌంట్ చేయను అనమాట. ఇప్పుడు 2 ప్యాకెట్స్ గులాబ్ జామ్ పిండి తీసుకున్నాం కదా, సో ఇది ఒక 1 బౌల్. నేను ఎగ్జాక్ట్గా 4 కప్స్ షుగర్ వేసాను అనమాట. దీంతో 4 కప్పులు వేసాను, 3 గ్లాస్ వాటర్ వేసుకున్నాను.
ఇది యూజ్ చేద్దాం.
కొంచెం యాలకులు దంచుకొని వేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట గులాబ్ జామున్కి.
నేను అనిస్తే అయ్యో మనకు నేర్పి మా కుకింగ్
ఇంకొంచెం ఎక్స్ట్రా ఒక 5-6 వేసుకుంటాను నేను, మంచిగా మంచి ఫ్లేవర్ రావాలంటే కొంచెం ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడు ఇది పాకం అవుతుందండి.
తీసి కూడా బిహైండ్ the scenes చేస్తాం. లెట్స్ కలుపుడు ఇస్తాం.
నువ్వు చేసే తక్కువ, నాకు పెట్టేది ఇబ్బంది పెట్టేది ఎక్కువ అనమాట. పిల్లలు ఎట్లుంటారు పిల్లలతో.
అమ్మా
అయితే ఇది ఇటు పెట్టేస్తా, అది అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనము డీప్ ఫ్రై కొంచెం ఆయిల్ వేసుకుంటానండి.
చాలా అండి, కొంచెం కొంచెం కొన్ని కొన్ని వేసుకొని చేసుకుంటాను, ఎక్కువ ఎక్కువ అయితే టైం ఇది అవుతుంది నాకు. అక్కడ పెట్టు. ఇది ఆయిల్ హీట్ అవుతుంది, అంతవరకు మన గులాబ్ జాములు ఎంతవరకు వచ్చినాయో చూసొద్దాం పదండి. కొన్ని అయితే చేసుకున్నాము, వెళ్ళి డీప్ ఫ్రై చేద్దాం. ఇవి అంతలోపు మా వారు చేస్తూ ఉంటారు అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మనము ఆయిల్ కొంచెం నార్మల్ హీట్ ఉన్నప్పుడే వేయాలండి. ఇంతకుముందు బాగా హీట్ అయిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేసేసిన కూల్ దిగాలని. ఇప్పుడు కొంచెం నార్మల్గానే ఉండింది కాబట్టి వేసుకుందాం ఇందులో కొన్ని కొన్ని కొన్ని.
నేను ఒకటి వేయచ్చా?
ఒక రెండు.
చాలా ఇంకా అవి పొంగుతాయి, పొంగి ఇదవుతుంది. చూసారు కదా, ఆయిల్ హీట్ ఉండడం వల్ల ఇట్లా జరిగింది అనమాట. అంటే మొత్తం ఇంత మనము స్టవ్ ఆఫ్ ఉన్నా ఇట్లా అంటే మొత్తం పైన కలర్ వచ్చేసినాయి. మనం ఏమనుకుంటాం, ఇది కలర్ వచ్చింది కదా చాలే అయిపోయింది అనుకొని వేసేస్తాం, కానీ లోపలైతే మొత్తం పచ్చిగానే ఉంటుందండి, పిండి పిండియే ఉంటుందన్నమాట. అందుకే మనం ఖచ్చితంగా వీటిని ఒక 5-10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. మంచి లోపల మంచిగా కుక్ అయిన తర్వాతనే మనం ఇందులోకి వేయాలన్నమాట.
అయ్యో
అంతవరకు అసలు వేయకూడదు. అటు షుగర్ సిరప్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది.
పని చేయదు.
ఇది బంద్ చేసేస్తే సరిపోతుందండి, ఆల్మోస్ట్ అది అయిపోయినట్టే.
అయ్యో అమ్మ పగిలి పగిలి పగిలినాయి కొన్ని.
ఇవి అది నువ్వు చేసినవే ఉంటాయి శేషి, ఇట్లా పగిలినాయి అంటే.
ఆహా నేను చేయలే, అప్పుడు ఒకటి చెప్పిన పగిలిందని, ఏ నువ్వు అని చెప్పినావు నువ్వే. అయ్యో ఇది చూడు ఇక్కడ
దగ్గర చూపి చూడండి, మంచి ఇట్లా చూడండి, ఈ విధంగా మంచి కలర్ రావాలన్నమాట.
చూడమా పండ్లు
ఇప్పుడు కూడా మంచి కుక్ అయింది నాకు తెలిసి. నేను షుగర్ సిరప్ కూడా ఆఫ్ చేసిన అనమాట. ఇటు చూపేసు చూడండి, ఈ ఒక్కటి కొంచెం ఇట్లా ఆల్రెడీ ఇరిగిపోయింది కదా,
అవుతుంది.
ఇది కొంచెం స్టవ్కి ఇట్లా పెడతా అనమాట పొయ్యికి. చూడండి లోపల కూడా మంచి కుక్ అయింది. ఇప్పుడు వేడి వేడి సిరప్లోనే ఇట్లా చూడండి ఇట్లా వేసేద్దాం. చూడండి వేసేసి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, క్యాబ్ పెట్టేస్తే అయిపోతుంది, అది లోపల అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ కూడా వేసి ఇంకా సేమ్ అండి.
ఇప్పుడు సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి.
ఆగు కట్ చేయి.
మా బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు
చూడండి నేను అటు ఏదైనా పనిలో ఉంటే అక్కడ వేరే పనిలో ఉన్నా అనమాట. అయితే పెట్టేసి వెళ్ళిపోయా. కొంచెం కొంచెం బాగా డార్క్ కనిపిస్తున్నాయి, దీంట్లో కొంచెం తక్కువ కనిపిస్తుంది, కానీ ఇక్కడ కొంచెం కొంచెం ఇదైపోయినాయి అనమాట.
ఇక్కడ మీకు రెడ్ లాగా కనిపిస్తుంది, కాకపోతే ఇక్కడ
ఇవి తీసేస్తాను ఇప్పుడు నేను. ఫైనల్గా అయిపోయినాయి అండి మన గులాబ్ జామున్ అయితే ఆల్మోస్ట్ డన్ అనమాట. బంద్ చేద్దాం, ఆల్రెడీ నల్లగా అయిపోయినాయి ఇవి.
ఇటు కొంచెం సిరప్ ఇట్లా చేసుకొని వేసుకుంటున్నా, ఎందుకంటే స్పేస్ లేదు, ఆల్రెడీ నిండిపోయింది ఇందులో. ఇవైతే కొంచెం డార్క్గా అయిపోయినాయి అండి, చూడాలి దీని పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది.
పరిస్థితి చాలా బాగా ఉంటుంది. బీడిఎస్
ఇటు కొంచెం స్పేస్ చేసి స్పేస్ చేసి దూరిస్తున్నాను అనమాట వీటిని.
ఇంకా ఉన్నాయా?
లేవు, ఇంకా అయిపోయినాయి.
అమ్మ ఒకటి చల్లగా ఉన్నది బయటికి తీసే.
ఇదో మా పిల్లలు అయితే ఆగలేకపోతున్నారు అనమాట. నేను ఒక టేస్ట్ చూపిస్తాను మీకు. అటు పదండి వెళ్దాము.
ఇప్పుడు
ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
చాలా నట్స్.
చేసి వెనిలా ఐస్ క్రీమ్ తీసుకురా ఒకటి.
ఏంది నిజంగా చేస్తున్నావా? నా ఒక్కడికే అందరికా
అందరికి టేస్ట్. ఫస్ట్ ఒక్కటే తీసుకుంటానండి, ఎందుకంటే ఇది ఇంకా హాట్గానే ఉందన్నమాట.
తెలియదే ఎట్లా.
ఇట్లా వేస్తే ఎట్లుంటుందో తెలియదు నాకు.
ఈ ఓడియమ్మ ఓడియమ్మ
ఇట్లా షేక్ చేసేయాలి కొంచెము, పైన కిందికి పోవాలంటే కొంచెం షేక్ షేక్ చేసి ఇట్లా ఇరికించుకోవాలన్నమాట. ఎందుకంటే స్పేస్ తక్కువ ఉంది, అంటే కింద ఫిలప్ అయిపోయినాయి అనమాట చాలా. ఇవైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను నేను తీసి. ఆగి అయితే నేను చాలా వరకు చూశాను అనమాట, ఇట్లా రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది అనేసి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ చేయండి నాకు.
మామ అది వేడిగా చల్ల.
ఇది వేడిగా ఉంది, వినట్లేదు పిల్లలు, తింటాం తింటాం అని ఆగంలో ఉన్నారు.
అబ్బా
కొంచెం అయితే ట్రై చేయండి, అది లోపల పెట్టిపో.
నేను ఐస్ క్రీమ్ తింటా అన్నా, కాకపోతే గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ తింటానులే.
ఫస్ట్ ఇది ఫ్రిడ్జ్లో పెడదామండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఒకటైతే టేస్ట్ చేద్దామండి. గులాబ్ జామున్ ఇవి రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది అంటారు కాబట్టి.
నాకు
ఆగు, నేను మీరు ఎంగిల్ చేసాక నేను తినలేను కాబట్టి నేను తిందాం ఫస్ట్.
ఫంటాస్టిక్
బాగుంది, కానీ ఇది కొంచెం హాట్గా ఉంది.
యాక్టింగ్ బాగానే చేసినామా.
వీళ్ళకి నోట్లో వాటర్ వస్తుంది అనమాట మా పిల్లలకి. తినరా, తిని ఏం కాదు తిను.
నేను లాస్ట్కి తింటా మొత్తం.
సరే శేష్ నువ్వు తినుమా, తిను. వీడు తినిపిస్తే కూడా తినట్టు అయితే ఎక్కువ దొరుకుతుంది అనేది.
మొత్తం తింటావా?
ఆగా.
వెయిట్.